బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ పద్దెనిమిదిన బీసీ జేఏసీ ఇచ్చిన రాష్ట్ర బంద్కు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని అల్వాల్ బీసీ జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. అల్వాల్ జేఏసీ వేదిక వద్ద మాట్లాడుతూ బీసీ జనాభాకు తగినట్టు యాభై ఆరు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని వారు కోరారు. కాంగ్రెస్ శాసనసభలో చేసిన తీర్మానం మేరకు నలభై రెండు శాతమైన రిజర్వేషన్లు వస్తాయనుకుంటే కోర్టు అడ్డుకోవడం శోచనీయమని అన్నారు. బీసీలు అన్ని విధాలా పైకి రావాలంటే రిజర్వేషన్లు ఎంతో అవసరమన్నారు. రేపటి బంద్కు మద్దతు ఇవ్వాలని వ్యాపార సంఘాలు, ఆర్టీసీ ప్రభుత్వ కార్యాలయాలు, విభిన్న వర్గాల ప్రజలకు పిలుపునిచ్చారు.
మైనార్టీల ఐకమత్యం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐకమత్యం.
బీసీ జేఏసీ సంఘాలు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద బంద్ ప్రకటించినాయో దానికి సంపూర్ణ మద్దతుగా అల్వాల్ సర్కిల్ నుంచి బీ బీసీ జేఏసీగా ఏర్పడి అన్ని పార్టీల తరపు నుంచి ఈ బంద్కు అల్వాల్ ప్రజలు, మల్కాజ్గిరి నియోజక నియోజక ప్రజలు అందరూ మద్దతు ప్రకటించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని రేపు పొద్దుగాల అందరూ పార్టీలకు అతీతంగా Congress, T D P, B J P, C P I, C P M, T R S అన్ని పార్టీ సంబంధించిన బీసీ నాయకులు పెద్ద ఎత్తున మన మల్కాజ్గిరి నియోజకవర్గంలో బంద్కు మద్దతు ప్రకటించాలి, మద్దతులో పాల్గొ బంద్కు బంద్లో పాల్గొనాలని ఈ సందర్భంగా అల్వాల్ బీసీ జేఏసీ తరపు నుంచి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.